రాయుడు చెట్టు కట్టేశాం రెడ్డి నాపేశాం ఇక టెండర్ వేయడానికి ఎవరు రాడు ఒక్కడే ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్ మాధవరావు తప్ప డోంట్ వరీ ఆ మాధవరావుని చంపడానికి నేను అరేంజ్మెంట్ చేశాను హే డబ్బిస్తే మా బావ ఎలాంటి అదవ పని చేయడానికి రెడీ హలో వచ్చేసే తినేవాడి పేరు అన్నం మెతుకు మీద రాసి ఉంటుంది కానీ మా బావ మాధవరావు చావు ఇసక లారీ టైర్ మీద రాసు మెయిన్ రోడ్ ఎక్కటి వెంటి మాధవరావు గారు పది మందికి ఉపయోగపడేవి దయచేసి ఇలాగే నన్ను కాపాడండి డోంట్ వరి ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఓకే దేవుళ్ళు లాంటి ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు నారాయణ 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 ఘోరం జరిగిపోయిందండి దేవుళ్ళు లాంటి మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మీకు ఇచ్చారు ఏమిటో ఆ మధునష్టం నన్ను గుద్దిన బాగుండేది అవును ఆయన మీకు ఎలా తెలుసు అంటే ఎవరు చెప్పుకుంటుంటే అండి ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినకండి రన్నింగ్ లో రెండిట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కంగ్రాట్యులేషన్స్ కంగ్రాట్స్ చుశుతీ చెప్పు రన్నింగ్ లో తనకే రావాలి కావాలని స్లిప్ అయిపోయింది కాబట్టి ప్రైజ్ తండే అయితే ఇద్దరికి కంగ్రాట్స్ met with an accident. Don't worry ma'am, nothing will will happen. Everything will be God right. God is great. Mm -hmm. God is great. great. స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ ఇదేంట్రా ఇసుకలారీతో గుర్తించినా కానీ అటు చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం డాడీ శవం కోసం దండలు తెచ్చేసా శవం ఎక్కడా శవం మెల్లో వేయాల్సిన దండలు నువ్వే చూసాయిరా ఇంతకీ వాడెక్కడా ప్లేస్ రిజర్వేషన్ కోసం శ్మశానానికి వెళ్ళాడు నీకు శుభవార్తీ ఆయన పోలేదు ఎలా డాడీ చాలా డబ్బులు వేసేసి దండలు కొన్నా మీ నాన్నకి మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రా రా ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి జాగ్రత్తగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డు తీసుకుని రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మన సక్సెస్ ఓకే ఓకే త్రిష ఎలాగైనా నేను అవార్డు తీసుకునే వస్తా అప్పుడు ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి మంచి కలిసిపోయంట కరెక్ట్ లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా ముందు ఆఫీస్ కి ఆఫీస్ పని నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను టూ కారు కింద పెట్టుకుని ఉండడం కోసం నీకోసం వీల్ చైర్ తీసుకొచ్చాను త్రిష ఈడియట్ దొరకలేదా ముందు ఆఫీస్ కెళ్ళి ఫైల్స్ అని ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు నువ్వు మధ్యలో ఇంటర్ఫికేట్ మ్యాటర్ మొత్తం జరగ కొట్టేస్తాం అనవసరంగా నా త్రిషు ఫైర్ తిప్పించాను బా నా ఎడంక నదులుతుంది నీకేమన్నా ఉద్యమం అనిపిస్తుంది నీ ఎడంక నదిలితే నాకే అవుద్దురా సముద్రంలో సునామీ వస్తే ఒడ్డు వాళ్ళు పోవటం లేదు ఇలా పిచ్చిపోకూడదు వాళ్ళు నాకు బీపీ తెప్పించుకోక ఏం పర్లేదు నాడా అద్దెకి తెచ్చి నీ వీల్చైర్ నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా తుమ్కో మేర బాస్ లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పిల్లవతో కాపురం చేయించాడు నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక మాధారం చంపలేకపోయావాళ్ళు మా అక్కకి ఇష్టం ఉండవండి మా బావులకు కాదు వెరీ బ్యాడ్ సక్సేనా నగరు ఆ మాధవరావును చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేడు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారకులు ఎవరు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ టూకి ఎలా వచ్చింది కప్పటి ఆన్సర్ మీ ఏ ఆన్సర్ చేస్తారమ్మా మనం టెండర్ లో కోట్ చేసిన అమౌంట్ బయట కంపెనీలకి లీక్ చేయడానికి మనలోనే కొందరు ఉన్నారు ఐ విల్ నాట్ స్వేర్ ఎనీబడీ మిస్టర్ నరేంద్ర 1 మినిట్ నీ కోసమేనయ్య ఎవరో బ్రీఫ్ కేస్ తో వచ్చింది ఆ అమ్మ ఎవరు నా తెలియండి అహా ఎవరో తెలియకుండానే మిస్టర్ నరేంద్రం అని పిలుస్తుందా రవదమ్మ ఎవరు నువ్వు నరేంద్రరావు గారు తక్షణ నగర్ మీకు దమ్మన్నారు నాకు ఎందుకు ఉన్నారు ఏ మిస్ అంటే ఇంటి దగ్గర ఇచ్చినమ్మని ఉంటారు పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది తొరికి పోయి టైం ఏముంది అందులో అందులో ఏముందో మీకు తెలియకపోవచ్చు కానీ ఎవరైనా ఊహించొచ్చు తెరవరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా ఆ ఎంత డబ్బే ఈ డబ్బు ఇంటి ఓస్ ఓస్ మరీ అంత డ్రామా మాడబోకున్నారు రావ్ టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్షేన పంపించిన బహుమానమే కదా ఇది మర్యాదగా మాట్లాడండి సే కడుపు కనం తింటున్నావా కరెంట్ చక్కగా తింటున్నావా మాధవరావు గారంటే అంటే త్రిసకి తండ్రి అయినా మనకు దేవుడు అయ్యా అలాంటి దేవుడు లాంటి మోసం చేస్తే త్రిస తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పిక పట్టుకున్నావు చిచ్చి ఆ భగవంతుడు నిన్ను క్షమించరా త్రిస మాత్రం నిన్ను క్షమించదు వీళ్ళ నమ్ముదమ్మా ఎవరిని నమ్మాలో నాకు తెలుసు కళ్ళ ముందు జరిగింది చూసాగా అది కదమ్మా యువర్ ఆఫ్ సర్వీస్ మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు

Thank yeah. you. Yeah.

డెమాన్స్ట్రేషన్ కోసం మనోడ అరేంజ్ చేసి నకిలీ దొంగిడు దొరకడా ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించండి సార్ యా దెబ్బకింత రేట్ అయినా ఉందా మీ యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయితే గులిగే చెత్తం బాబు రాజ్ యువరాజ్ మన కాలనీ కే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ లే వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్లాడు నా చైన్ తీసుకెళ్లాడు అని అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీనివల్ల మీకు తెలిసిన నీతి రాతగానం ఒకటితో రోడ్డు మీదకి వెళ్తే పారిపోతాడు రాజ్ నెక్స్ట్ సండే నీ ప్రోగ్రామ్ ఏంటన్నా పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఏం చెయ్యాలో పిల్లల్ని ఎందుకు నాయనా కిడ్నాప్ చేయడం దీన్ని కిడ్నాప్ రెండు రోజులు లాస్ట్ వీక్ నీకు ఈజింగ్ ఎవడన్నా చేస్తే ఎలా కాపాడగల చెప్పాడు కదా ఒకసారి చూపించవా చూపి అన్నా రాజు చూపి క్లియర్ గా